అందరికీ నమస్కారం. సింహరాశివారికి ఏప్రిల్ పదిహేను, ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ పద్దెనిమిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహరాశివారు రాజసం ఉట్టిపడే వ్యక్తిత్వంతో ప్రకాశిస్తారు. సూర్యుడు అధిపతిగా ఉన్న ఈ రాశివారు అడవిలో సింహం ఎలా రాజుగా వెలుగొందుతుందో అలాగే సమాజంలో వీరు నాయకత్వ లక్షణాలతో వెలుగొందుతారు. బంగారంలాంటి తళుకుతో మెరిసిపోయే వీరి వ్యక్తిత్వం చుట్టూ ఉన్న వారందరినీ ఆకర్షిస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం అగ్నితత్వం కలిగిన ఈ రాశివారిలో దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం ఎప్పుడూ ఉట్టిపడుతూ ఉంటాయి. సహజంగానే మంచి నాయకులైన వీరు ఎక్కడున్నా అందరి దృష్టిని తమవైపు తిప్పుకుంటారు. సూర్యుడిలాంటి తేజస్సు, సింహంలాంటి ధైర్యం అన్నట్లుగా వీరి చుట్టూ ఒక విశిష్టమైన కాంతి ఉంటుంది. అది వారిని ఎక్కడైనా ప్రత్యేకంగా చేస్తుంది. సింహరాశివారు ఔదార్యానికి, సృజనాత్మకతకు పెట్టింది పేరు. చేతనైనంత సాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. ఒకరి ముఖంలో నవ్వు చూడటానికి వీరు ఎంతైనా త్యాగం చేయగలరు. మనసులో ఎటువంటి కపటం లేకుండా ఎదుటివారికి ఎంతో హృదయపూర్వకంగా సహాయం చేస్తారు. జ్యోతిషంలో సూర్యుడు వీరి జన్మనక్షత్రాధిపతి కావడం వల్ల ఇతరులకు వెలుగునిచ్చే గుణం వీరికి సహజంగానే వచ్చింది. కళలు, సంగీతం, నృత్యంలాంటి సృజనాత్మక రంగాలలో వీరి ప్రతిభ అద్భుతంగా ప్రకాశిస్తుంది. పాడితే పరవశించే పాట, చెబితే లోతైన మాట అన్నట్లుగా వీరి మాటలు, చేతలు ఎదుటివారికి ఆనందాన్ని, స్ఫూర్తిని కలిగిస్తాయి. వీరు తమ జీవితంలో సంతోషాన్ని, తేజస్సును కాపాడుకుంటారు. సింహరాశివారిలోని నిజాయితీ, స్వాభిమానం వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. అబద్ధాలకు తావులేని అసలు సిసలు మనిషి అనేది వీరికి నిజంగా వర్తిస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం పంచమ రాశిగా సింహరాశివారిలో పట్టుదల, దృఢత్వం ఉంటాయి. వీరిని ఎవరూ సులభంగా వంచలేరు. తమ సిద్ధాంతాలపై, నమ్మకాలపై వీరికి అచంచలమైన విశ్వాసముంటుంది. తీర్థం కోరిన బ్రాహ్మడు, గతం కోరిన లోకం, సత్యం కోరిన సింహం మూడూ తిరుగులేనివి అన్నట్లుగా వీరు సత్యాన్నే పలుకుతారు, సత్యాన్నే నమ్ముతారు. వీరికి స్నేహితులు తక్కువగా ఉన్నా ఉన్నవారు శాశ్వతంగా ఉంటారు. హృదయం విశాలమైన ఈ రాశివారు ఎప్పుడూ తమ మాట నిలబెట్టుకోవడానికి, తమవారిని కాపాడుకోవడానికి కృషి చేస్తారు. సింహరాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సింహరాశివారికి ఈ వారం కుటుంబ జీవితం ఆనందకరంగా సాగుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత దగ్గరవుతాయి. మీరు ఇంట్లో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. వారం ప్రారంభంలో చిన్న చిన్న గొడవలు జరిగినా త్వరగానే అవి సద్దుమణుగుతాయి. బుధవారం, గురువారం మధ్య ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. పిల్లల విజయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది.
మీ కుటుంబ భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే చిన్న ప్రయాణం సంతోషాన్ని కలిగిస్తుంది. శనివారం కుటుంబ సభ్యులతో కలిసి గడపడం మంచిది. అయితే మీ ఆలోచనలను ఇతరులపై రుద్దకుండా జాగ్రత్త పడండి. అందరి అభిప్రాయాలను గౌరవించడం ద్వారా ఇంట్లో సామరస్యాన్ని పెంపొందించవచ్చు. వారం చివరిలో మీ కుటుంబం కోసం ఏదో ఒక ఖరీదైన వస్తువు కొనుగోలు చేసే అవకాశముంది. సింహరాశి ఉద్యోగులకు ఈ వారం అద్భుతమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఉద్యోగంలో ప్రమోషన్ లభించే యోగముంది. ముఖ్యమైన పని కారణంగా ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణం మీ కెరీర్కు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు ఉన్నత సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకునే అవకాశం కలుగుతుంది. ఇది భవిష్యత్తులో మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అయితే సహోద్యోగులను ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. మీ విషయాలను వారితో పంచుకోకుండా ఉండటం మేలు. వారం మధ్యలో పనిలో కొంత ఒత్తిడి సమస్యలను ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ మీ సామర్థ్యంతో వాటిని సులభంగా అధిగమిస్తారు. గురువారం, శుక్రవారం మీ కెరీర్లో కొత్త ప్రారంభాలకు అనుకూలమైన రోజులు. విదేశాలలో పనిచేసే అవకాశాలు కోరుకునేవారికి అనుకూల సమయం. బాస్ లేదా పెద్దలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడం ద్వారా ఉద్యోగంలో ప్రగతిని సాధించవచ్చు. కఠినమైన భాషను ఉపయోగించకుండా జాగ్రత్త పడండి. పని ప్రదేశంలో మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. సింహరాశివారికి ఈ వారం ఆర్థిక పరంగా వృద్ధి కనిపిస్తోంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వారం ప్రారంభంలో ఆర్థిక స్థితి అద్భుతంగా ఉంటుంది. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. పెట్టుబడులు పెట్టే విషయంలో నిపుణుల సలహా తీసుకోండి. స్థిరాస్తి లేదా భూములకు సంబంధించిన విషయాలలో ప్రయోజనం పొందుతారు. మీరు పాత బకాయిలు వసూలు చేసుకోగలుగుతారు. గురువారం నుండి శనివారం మధ్య ఆదాయ వనరులు మెరుగుపడతాయి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు చేయడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో ఎవరికోసమో ఖర్చు చేయవలసి వస్తుంది. అయినప్పటికీ మీ ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. వ్యక్తిగత ఖర్చుల విషయంలో కొంత నియంత్రణ పాటించండి. ఆర్థిక విషయాలలో ఎవరిపైనా నమ్మకముంచకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకోవడం మేలు. రుణాలు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారాంతంలో ఆర్థిక లాభాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింహరాశి వ్యాపారవేత్తలకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లేదా పెట్టుబడిదారులను ఆకర్షించగలుగుతారు. కళారంగానికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ప్రత్యేకంగా అనుకూలమైన వారం. వారం ప్రారంభంలో మీరు ప్రణాళికలు వేస్తారు. అవి త్వరలోనే ఫలితాలను ఇస్తాయి. కొత్త మార్కెట్లలో అడుగుపెట్టడానికి ఇది మంచి సమయం. అయితే వ్యాపార భాగస్వాములు లేదా సహచరులపై అతిగా నమ్మకం ఉంచకండి. చట్టపరమైన విషయాలలో అజాగ్రత్తగా ఉండకండి. బుధవారం, గురువారం వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూలమైన రోజులు. మీ వ్యాపారంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టడం లాభదాయకంగా ఉంటుంది. మీరు నిలిచిపోయిన ఏదైనా వ్యాపార ప్రణాళికను పునః ప్రారంభించడానికి గురువారం, శనివారం మధ్య అనుకూలమైన సమయం. ప్రజలతో మాట్లాడేటప్పుడు మృదువైన భాషను ఉపయోగించండి. అది మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటుంది.
సింహరాశివారికి ఈ వారం ఆరోగ్యం మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యంతో ఉన్నవారి ఆరోగ్యం త్వరగా మెరుగవుతుంది. మీరు ఇప్పటివరకు ఉన్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. అయితే రక్తపోటు ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. చర్మ అలెర్జీ వంటి చిన్న సమస్యలు వచ్చే అవకాశముంది. దీనిని ఎదుర్కోవడానికి సరైన జాగ్రత్తలు తీసుకోండి. మీ ఆహారపు అలవాట్లను నియంత్రించడం, స్వచ్ఛమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. నిద్ర, విశ్రాంతి తగినంత తీసుకోవడం అవసరం. మీరు బహిరంగ ప్రదేశాలలో వివాదాలు లేదా గొడవలలో పాల్గొనకుండా జాగ్రత్తపడండి. అది మీ ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు. వారం మధ్యలో మీరు యోగ లేదా ధ్యానం ప్రారంభిస్తే అది మీ మానసిక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. వ్యాయామం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. శనివారం, ఆదివారం రోజుల్లో సంపూర్ణ విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవడం వల్ల మీరు దీర్ఘకాలిక ఆరోగ్య లాభాలను పొందుతారు. సింహరాశి విద్యార్థులకు ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ కెరీర్లో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. మీ చదువులో మీరు ఎంతో కృషి చేస్తారు. అది త్వరలోనే ఫలితాలను ఇస్తుంది. పరీక్షలలో మంచి మార్కులు సాధించగలుగుతారు. మీరు కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్ మరియు సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు ఇది విశేషంగా అనుకూలమైన వారం. గురువారం, శుక్రవారం చదువుకు సంబంధించిన కొత్త ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన రోజులు. మీరు విదేశీ విద్యాభ్యాసానికి ప్రయత్నిస్తుంటే దానికి సంబంధించిన పత్రాలు, ప్రక్రియలు సులభంగా పూర్తవుతాయి. మీరు పోటీ పరీక్షలు లేదా ఇంటర్వ్యూలలో పాల్గొంటే అందులో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ బలమైన విషయాలకే ప్రాధాన్యత ఇవ్వండి. కొత్త విషయాలను ఒకేసారి ఎక్కువగా చేపట్టకండి. మీ విద్యా ప్రగతిలో మీ గురువులు, పెద్దల మార్గదర్శకత్వం మీకు చాలా ఉపయోగపడుతుంది. సింహరాశి వివాహితులకు ఈ వారం అద్భుతమైన సమయం. మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలను పంచుకుంటారు. వారం మొదట్లో చిన్న చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు, కానీ అవి త్వరగానే పరిష్కారమవుతాయి. మీరు కలిసి చిన్న ప్రయాణానికి వెళ్లవచ్చు. అది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీ భాగస్వామి సలహాలు, అభిప్రాయాలను గౌరవించడం వల్ల మీ సంబంధం మరింత దృఢపడుతుంది. మీ ఆలోచనలను భాగస్వామిపై రుద్దకుండా జాగ్రత్తపడండి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల గురించి చింతించవలసిన అవసరం లేదు. బుధవారం, గురువారం మీ దాంపత్య జీవితానికి అనుకూలమైన రోజులు. మీరు మీ భాగస్వామికి ఏదైనా బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. వారాంతంలో కుటుంబ శుభకార్యంలో పాల్గొనే అవకాశముంది. అది అందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది. సింహరాశి ప్రేమికులకు ఈ వారం శుభవార్త. ప్రేమ వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇరువురి మధ్య ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో ఎక్కడికైనా బయటకు వెళ్లవచ్చు. అది మీ సంబంధాన్ని మరింత దగ్గర చేస్తుంది. మీరు మీ ప్రేమను వ్యక్తపరచడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. వారం మధ్యలో మీరు కొన్ని మధురమైన క్షణాలను పంచుకుంటారు. మీరు హృదయపూర్వకంగా మీ భావాలను వ్యక్తపరచడం వల్ల మీ సంబంధం మరింత గాఢమవుతుంది. కోపంగా మాట్లాడకుండా ఎల్లప్పుడూ మృదువైన భాషను ఉపయోగించడం మంచిది. గురువారం, శుక్రవారం ప్రేమికుల మధ్య సందేశాలు లేదా చర్చలకు అనుకూలమైన రోజులు. మీరు మీ భవిష్యత్తు గురించి కలిసి చర్చించవచ్చు. కుటుంబ సభ్యుల అంగీకారం విషయంలో ఆందోళన చెందకండి. త్వరలోనే అవి సానుకూలంగా పరిష్కారమవుతాయి.
వారాంతంలో మీరు ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవచ్చు. మీరు మీ మాటలతో చాలా మందిని ఆకట్టుకుంటారు. దీనిని మీ ప్రేమ సంబంధాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించండి. సింహరాశివారు ఈ వారం పాటించవలసిన పరిహారాలు: ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ప్రతిరోజూ పఠించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, సూర్యుని ఆశీస్సులు లభిస్తాయి. మంగళవారం రోజున సింధూరంతో హనుమంతుని పూజించడం వల్ల శత్రువుల బాధ తొలగిపోతుంది, సమస్యలు పరిష్కారమవుతాయి. అక్షతలతో గణపతిని పూజించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. గురువారం రోజున శివుని ఆలయంలో పాలాభిషేకం చేయడం, బిల్వపత్రాలు సమర్పించడం వల్ల కెరీర్లో ఉన్నతి లభిస్తుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, తామరపులు సమర్పించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాలలో సమస్యలు తగ్గించుకోవడానికి శుక్రవారం రోజున గులాబీ పూలు మరియు తామరపులతో పార్వతీదేవిని పూజించండి. రుద్రాక్ష ధరించడం వల్ల ఆరోగ్యం, మానసిక శాంతి మెరుగుపడుతుంది, రక్త ప్రసరణ సమస్యలు తగ్గుతాయి. ఆదివారం రోజున పిల్లలకు లేదా పేదవారికి ఆహారం, బట్టలు దానం చేయడం వల్ల జీవితంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీరు సానుకూల ఫలితాలను పొందవచ్చు, ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. అలాగే గురువారం శనివారం మధ్య నిలిచిపోయిన ఏదైనా పనిని తిరిగి ప్రారంభించడానికి అనుకూలమైన రోజులు. ఈ సమయంలో మీరు మీ కొత్త ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.